శరత్చంద్ర భూమితో ఆ పెళ్ళిని, గగన్తో పెళ్ళిని ఆపేసుకో, నా కోసం ఆపేసుకోలేవా అమ్మా అని అంటూ బాధపడుతూ అడుగుతాడు కదా. ఆ తర్వాత భూమి పెళ్లి కూతురుగా రెడీ అవటం కోసం గగన్కి ఫోన్ చేస్తుంది. అప్పుడే గగన్ ఇలా అంటాడు, చెప్పండి తైతిక్క గారు అని అంటే, మీరు ఏం చేస్తున్నారు తలతిక్క గారు అని అంటూ భూమి అంటుంది. నేను ఏం చేయాలని ఆలోచిస్తున్నాను అంటే, మా ఇంట్లో ఇప్పుడు మెహందీ ఫంక్షన్ ఉంది, మీరు రావాలి తై తలతిక్క గారు అని అంటూ భూమి అంటే, అవునా మా ఇంట్లో కూడా అదే ఫంక్షన్ ఉంది తలతిక్క గారు అని అంటే, ఇక అప్పుడే భూమి ఇలా అంటుంది, అయితే నా చేతులకి మీరు వచ్చి మెహందీ పెట్టాలి, చేతులకి కాళ్ళకి మీరు మెహందీ పెడితే ఆ చేతులతోనే మీ తల మీద నేను తలంబ్రాలు పోయాలి, అలా మీరు వచ్చి నాకు మెహందీ పెట్టాలి అని అంటే, ఇక అప్పుడే గగన్ ఇలా అంటాడు, అవునా నేనే పెట్టాలంటావా అని అంటే, మీరే పెట్టాలి, మీరు పెడితేనే నేను పెట్టించుకుంటాను, రేపు పెళ్ళిలో నా చేతులు కాళ్ళు అందంగా కనిపించాలంటే మీరే పెట్టాలి కదా అని భూమి అంటుంది. గగన్ నవ్వుతూ సరేనంటాడు. ఆ తర్వాత ఇంకా మెహందీ పెట్టించుకోవటానికి రెడీగా ఉంటుంది భూమి. గగన్ వెళ్ళటానికి రెడీ అవుతాడు. ఆ తర్వాత అపూర్వ మెహందీలో ఇంజెక్షన్ ఇస్తూ ఉంటుంది. అప్పుడు గోరింటాకు పిన్ని ఇలా అంటుంది, ఈ మెహందీకి ఏదైనా జబ్బు చేసిందా అందుకే ఇంజెక్షన్ ఇస్తున్నావా అని అంటే, కాదు, ఆ భూమి చేతులకి ఈ మెహందీ పెట్టుకుంటుంది కదా, అప్పుడు చేతులకి కాళ్ళకి ఆ తోళ్ళు ఊడిపోవాలి, దానికి మంటలు పుట్టాలి, అసలు ఆ చేతులు కాళ్ళు పనిచేయకూడదు, అందుకని ఇంజెక్షన్ ఇస్తున్నాను అని అపూర్వ చెప్తే, అవునా అమ్మా అని అంటే, అవును, ఎందుకో తెలుసా, అది రేపు అక్కడ డాన్స్ వేయకూడదు, పెళ్ళిలో కూర్చోకూడదు, ఇవన్నీ జరగాలి అంటే మనం అనుకున్నది జరగాలి అంటే ఈ ఇంజెక్షన్ ఇవ్వాలి, అందుకే ఇంజెక్షన్ ఇస్తున్నాను అని అపూర్వ చెప్తుంది. అప్పుడు గోరింటాకు పిన్ని నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత అదే విధంగా మెహందీని తీసుకెళ్ళి భూమికి చేతులకి పెడుతూ ఉంటాడు గగన్. చేతులకి కాళ్ళకి మెహందీ నవ్వుతూ పెడుతూ ఉంటే భూమి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అపూర్వ వాళ్ళు అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. నిజంగా భూమి చేతులకి ఏమన్నా అవుతుందా అనేది.